పాత్రికేయుల సేవలు అమోఘం. పలు సమస్యలపై వార్తలు సేకరించి పరిష్కార దిశగా అటువైపు ప్రభుత్వానికి, ఇటువైపు ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తున్న పాత్రికేయుల సేవలు అమోఘమని అతిథులు కొనియాడారు. గజపతి జిల్లా ఓయూజే ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఒడిశా పాత్రికేయుల సంఘం మహా సమావేశం ఆదివారం గ్రామీణ ఉపాధి శిక్షణ భవనంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు బిభూతిభూషణ్ జెన్నా, నిత్యానంద గొండలతో పాటు బ్రహ్మపురం ఎంపీ ప్రదీప్ పాణిగ్రాహి, మోహనా ఎమ్మెల్యే దాశరథి గమాంగ్, దిగపహండి ఎమ్మెల్యే సిద్ధాంత్ మహాపాత్ర తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో పాల్గొన్న సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రశాంత్ మహంతి మాట్లాడుతూ పాత్రికేయులకు రక్షణ కరువైందని, అదేవిధంగా పింఛను అమలు, రూ ఇరవై లక్షలతో కూడిన ఆరోగ్య కార్డులు మంజూరు చేసే విధంగా అసెంబ్లీ, పార్లమెంట్లో ప్రస్తావించి అమలయ్యేలా కృషి చేయాలని మంత్రులకు, ఎమ్మెల్యేలకు కోరారు. దీనికి స్పందించిన మంత్రులు రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చలు చేపట్టి పాత్రికేయుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ సమావేశానికి రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో పాత్రికేయులు పాల్గొన్నారు. పాత్రికేయుల సమస్యలతో రాసినటువంటి జాగృతి అనే పుస్తకాన్ని అతిథులు ఆవిష్కరించారు. అంతకుముందు రాజుగారి కోట ప్రాంతం నుంచి ఓయూజే సంఘం సభ్యులు పట్టణంలో ర్యాలీ నిర్వహించి బజారు కూడలి వద్ద ఉన్న శ్రీ కృష్ణచంద్ర గజపతి మహారాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.